చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో ఆర్ఎంపీ వైద్యుడు జంగుల సంజీవ్ తేలుకుట్టిన బాలికకు ఇంజెక్షన్ వేయడంతో బాలిక మృతికి కారణమయ్యాడని ఏఎస్పీ చంద్రయ్య తెలిపారు. చందుర్తి పోలీస్ స్టేషన్లో శనివారం రాత్రి ఆర్ఎంపీ వైద్యుని అరెస్టు చేసి వివరాలు వెల్లడించారు. ఈ నెల 19వ తేదీన కదురిక సరితల కూతురు మహల కిష్టంపేట గ్రామంలో పత్తి చేనులో తల్లిదండ్రులతో ఉండడంతో కాళ్లకు తేలుకుట్టడంతో సమీప గ్రామం జోగాపూర్కు వెళ్లి ఆర్ఎంపీ సంజీవ్ వద్ద ఇంజెక్షన్ వేయించగా ఇంజెక్షన్ వికటించడంతో VEMULAWADA లో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉందని అక్కడి వైద్యులు తెలుపగా కరీంనగర్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం బాలిక మృతి చెందింది. బాలిక మృతికి కారణమైన సంజీవ్ పై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సమావేశంలో సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ జిల్లాల రమేష్ పాల్గొన్నారు.
19వ తారీఖు రోజు ఒక థర్డ్ క్లాస్ చదువుతున్న అమ్మాయి ఉండే. ఆమె వాళ్ళ తల్లితో పాటు ఫీల్డ్స్కి వెళ్ళింది. అమ్మాయి పేరు వచ్చేసి మహాల. ఈమె 9 ఇయర్స్ ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి చేనుకు పోయినప్పుడు అక్కడ మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో తేలు స్కార్పియన్ బయట అయిందని చెప్పేసి చెప్పగానే తల్లి వెంటనే ఆ ఊర్లో ఉన్నటువంటి డాక్టర్ను పిలిపించారు. డాక్టర్ కాల్ చేసి చెప్పి ఇట్లా ఆర్ఎంపీ వైద్యుడు ఉంటారు అక్కడ ఊర్లో, అతని పేరు జంగుల సంజీవ్. ఆయన ఏమైందని చెప్తే ఇట్లా తేలు కుట్టినది నా పాపకి అని చెప్పేసి అంటే ఇంటికి రమ్మంటే ఇతను వెళ్తాడు. 19th రోజు వెళ్ళి 2 ఇంజక్షన్స్ ఇస్తాడు. 2 ఇంజక్షన్స్ ఇచ్చిన తర్వాత ఆ ప్రాబ్లము ఇంకా క్లియర్ కాదు. క్లియర్ కాకుంటే మళ్ళీ రాత్రిపూట కూడా కాల్ చేసి నేను పొద్దున్న వస్తా అని చెప్పేసి మళ్ళీ వచ్చి మార్నింగ్ కూడా 2 ఇంజక్షన్లు ఇస్తాడు. ఇచ్చేసిన తర్వాత ఆమె ఒక నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కొద్దిగా మాటలు రాకుండా అయిపోతుంది, ఫెయింట్ అవుతుంది. ఫెయింట్ అయిపోయిన తర్వాత మీరు వేరే దవాఖానా తీసుకపోనని అప్పుడు ఆఫ్టర్ 48 అవర్స్ చెప్తాడు ఇతను. ఇతను ఆర్ఎంపీ అనే పేరు మీద ఇతను జోగాపూర్లో ప్రాక్టీస్ చేస్తుండు. ఇతను వచ్చేసి ఇతను నేటివ్ ప్లేస్ వచ్చేసి మెట్పల్లి దగ్గర ఉంటున్నది, జగిత్యాల జిల్లా. సో అక్కడ నుంచి లాస్ట్ 4 ఇయర్స్ నుంచి వచ్చేసి వాళ్ళ అత్తగారు ఈ జోగాపూర్లో ఉంటూ ఇతను తెలిసిన వైద్యం చేస్తున్నారు. సో ఆమె ఇక్కడ నుండి hyderabad మన కరీంనగర్ ప్రతిమ హాస్పిటల్లో పంపించారు. పంపించిన తర్వాత అక్కడ ఆమె ట్రీట్మెంట్ పొందుతూ సీరియస్ అయిన తర్వాత ఈరోజు మార్నింగ్ చనిపోయిన ఉండే. చనిపోతే మేము దాంట్లో ఆల్రెడీ ఇదివరకు కేసు రిజిస్టర్ అయింది. కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టేసి వాళ్ళు మళ్ళీ ఈ విధంగా అతని నెగ్లిజెన్స్, అతనికి వైద్యం రాదు, మమ్మల్ని హయ్యర్ సెంటర్కి పోకుండా కూడా ఆపి అతను మా ట్రీట్మెంట్ కొనసాగించారు. కాబట్టి మా దుస్థితి చూసి, అంటే వీళ్ళ పరిస్థితి చూసి, వీళ్ళ వీక్నెస్ చూసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుందామనే ఉద్దేశంతో ట్రీట్మెంట్ ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు మాకు అడ్వైజ్ చేయలేదని చెప్తే ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం, అంటే దాన్ని సెక్షన్ ఆల్టర్ చేయడం జరిగింది. దాన్ని దీంతోపాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా this victim belongs to SC community. So దీంట్లో ఎస్సీ ఎస్టీ ప్రావిజన్స్ కూడా పెట్టడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేసి కోర్టు పంపించారు.